హలో, నేను మీ csrao. Chandrababu Naidu గారు మహిళా సాధికారత గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వాళ్ళని కోటీశ్వరులుగా ఎలా చేయాలి అనే దాని మీద ఆలోచిస్తున్నారు. P4 ఫార్ములాతోటి అందరినీ కోటీశ్వరులు చేయొచ్చు అని చెప్పి ఆయన భావిస్తున్నారు. ఆ దిశగా ఒక అడుగు ముందుకు వేసినట్టు ఇప్పుడు కనిపిస్తుంది. దాంట్లో ఒకటి కీలకమైనటువంటి నిర్ణయం క్యాబినెట్లో తీసుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, విభిన్న వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకి రాయితీలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు క్యాబినెట్ ఆమోదించింది. 35% ఉన్నటువంటి రాయితీని ఇప్పుడు 45%కి పెంచారు. పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, విభిన్న వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైనా ముందుకొస్తే 45% రాయితీని ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు. అత్యధికంగా 75 లక్షల రూపాయలు రాయితీ ఇచ్చేలాగా క్యాబినెట్ ఆమోదం చేసింది. అంటే ఎవరైనా మహిళలు పెట్టుబడి పెట్టడానికి వస్తే కనుక అత్యధికంగా 75 లక్షలు, అంటే మించకుండా, 75 లక్షలు మించకుండా 45% మీ పెట్టుబడుల్లో మీకు రాయితీ కల్పిస్తారు. కల్పించేటువంటి ఒక నిర్ణయం కీలకమైనది తీసుకున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ వర్గాలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అందుకే P4 formula, public private poor partnership, ఈ ఫార్ములాని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు. అందుకే రాయితీలను కూడా పెంచారు. 75 లక్షలు మీకు రాయితీ ఇస్తున్నారంటే అది చిన్న అమౌంట్ కాదు. గతంలో ఉన్నటువంటి 35% 45% పెంచారు. అత్యధికంగా 75 లక్షల రూపాయలు రాయితీ ఇస్తున్నారంటే మహిళల్ని కోటీశ్వరుల్ని చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారో మీరు ఒకసారి అధ్యయనం చేయొచ్చు. ఇక ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇప్పటి వరకు రాయితీలు కొన్ని ఇస్తున్నారు. వాటిని జనరల్గా ఏంటంటే భూమి విలువలో 50% ఇస్తున్నారు ఎస్సీ ఎస్టీలకి రాయితీ. ఇప్పుడు దాన్ని 75% చేశారు. అంటే అత్యధికంగా గతంలో 2 లక్షలు ఉండేది, ఆ 2 లక్షలు కాస్త 25 లక్షలు చేశారు. ఇప్పుడు 2 లక్షలను ఒకేసారి 25 లక్షలు చేశారు. అత్యధికంగా రాయితీ ఇచ్చేది 50% కాస్త 75% చేశారు. జనరల్గా భూమి విలువలో 50% ఇచ్చేవాళ్ళు, అత్యధికంగా 2 లక్షలు ఇచ్చేవాళ్ళు ఇంతకు ముందు దాకా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయంలో భూమి విలువలో 75% ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అత్యధికంగా 25 లక్షలు, 2 లక్షల నుంచి 25 లక్షలు చేశారు ఎస్సీ ఎస్టీలకి. అంటే వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉందో అది ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం పొందింది. ఇక ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి రాయితీలు, విద్యుత్ మీద రాయితీలు ఇస్తున్నారు. విద్యుత్ యూనిట్కి 1 రూపాయి ఇస్తున్నారు, అదే ఎస్సీ ఎస్టీలకి 1.5 రూపాయి ఇస్తున్నారు. ఇప్పుడు అందరికీ ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీ విభిన్న మహిళలు పెట్టేటువంటి కంపెనీలకి, మహిళలు పెట్టేటువంటి పరిశ్రమలకి యూనిట్కి ₹1.50 రాయితీ ఇచ్చేలాగా ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఈ నిర్ణయాలు రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో, కోటేశ్వర్లు చేయాలి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మహిళల్ని అనేది, మహిళా సాధికారత గురించి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినందుగా మరొక లీడర్ ఏమన్నా ఆలోచించరేమో, ఒకవేళ ఆలోచిస్తే ఆలోచించవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారత గురించి ఎంత తీవ్రంగా ఆలోచిస్తారు అనేది నాకు వ్యక్తిగతంగా తెలుసు. ఎందుకంటే 2004 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, 95 నుంచి 2004 అప్పట్లో. అప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. డ్వాక్రా అనేటువంటి దాన్ని తీసుకొచ్చింది ఆయన. మహిళలు పొదుపు చేయాలి, పొదుపు సంఘాలు ఏర్పాటు చేశారు. ఆర్థిక స్వావలంబన కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పొదుపు సంఘాలను పెట్టారు. ఆ రోజుల్లో పొదుపు సంఘాల్లో మహిళలు చేరడానికి ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఒక డ్రైవ్ కింద తీసుకొని వాళ్ళ అవగాహన పెంచి పొదుపు సంఘాల్లో సభ్యులుగా చేర్చడానికి ఇనీషియల్గా అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా కష్టపడింది. మహిళల్లో అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. అప్పటి వరకు కూడా మహిళలు బయటకు వచ్చేసి ఏదైనా పనులు చేసుకోవాలంటే కనుక కష్టంగా ఉండేది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు. కానీ చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలను పెట్టి స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి వాళ్ళకంటూ ఒక ఫండ్ పెట్టి వాళ్ళకి పొదుపు చేసేటువంటి అలవాటు చేయడంతో పాటు ఆ పొదుపు చేసేటువంటి సొమ్ముని బ్యాంకుల ద్వారా ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఆ పొదుపు సొమ్ముని ఉత్పత్తుల తయారీకి ఉపయోగించుకునేలాగా వాళ్ళని అలవాటు చేశారు. దాంతో ఆర్థిక స్వావలంబన స్టార్ట్ అయింది. డ్వాక్రా గ్రూపుల ద్వారా డ్వాక్రా మహిళల ఆర్థిక స్వావలంబన స్టార్ట్ అయింది. ఉత్పత్తులను తయారు చేశారు. తయారు చేసినటువంటి ఉత్పత్తులను అమ్ముకోవడానికి చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉన్నప్పుడు వెసులుబాటు కల్పించారు. ఈవెన్ dwacra bazar లు కూడా పెట్టారు. dwacra bazar లు పెట్టి ఆ ఉత్పత్తులను అమ్ముకునేదానికి ప్రభుత్వ స్టాల్స్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వం స్టాల్స్ని ఏర్పాటు చేయడంతో పాటు 2004 ఎన్నికల్లో మీకు గుర్తుంటే డ్వాక్రా మహిళల్ని చురుకైనటువంటి వాళ్ళని ఎంపిక చేసి పార్లమెంట్కి పోటీ చేయించారు, లోక్సభకు పోటీ చేయించారు. నాకు గుర్తున్నంత వరకు ఒంగోలు లోక్సభకి 2004 ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒక డ్వాక్రా నాయకురాలికి అవకాశం ఇచ్చారు. అలాగే అనేక మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు. కానీ 2004 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. ఆ తర్వాత dwacra సంఘాల యొక్క పరపతి తగ్గుతూ వచ్చింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ దాన్ని రీవోక్ చేశారు. బట్ చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి ఆ ట్రాక్ ఏదైతే ఉందో ఆ ట్రాక్లో ఆర్థిక స్వావలంబన మహిళలది అనేది నడిచింది. కానీ బట్ అంత వేగంగా నడవలేదు. ట్రాక్ అయితే చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి ట్రాకే. ఇప్పుడు ఆ డ్వాక్రా సంఘాలు తయారు చేసినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్పత్తుల్ని మార్కెట్ చేసుకోగలిగితే ఆ ఉత్పత్తులకు తయారు చేయడానికి పెట్టినటువంటి పెట్టుబడిలో రాయితీలు కల్పించారు. ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం కేవలం ఉత్పత్తులకే కాదు, లాజిస్టిక్స్కి కూడా ఈ రాయితీని వర్తింపజేస్తూ ఉన్నారు. లాజిస్టిక్స్ని కూడా ఇప్పుడు రాయితీలు వర్తింపజేస్తున్నారు. ఇక మిగిలినటువంటి వ్యాపారాలు పెట్టుకున్నా కానీ రాయితీలు ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు వెసులుబాటు కల్పించారు. అంటే 75 లక్షల రూపాయల రాయితీతో పాటు కేవలం ఉత్పత్తులకే కాకుండా మీరు ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే లాజిస్టిక్ కానీ లేదా ఇతరత్ర బిజినెస్లు ఏది పెట్టుకున్నా సరే రాయితీ ఇచ్చేలాగా వెసులుబాటు కల్పించారు. అంటే మ్యాక్సిమం మహిళా సాధికారిత కోసం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళని కోటీశ్వరులు చేయబోతుందని చెప్పి ఆర్థికవేత్తలు, సెర్ఫ్ అధికారులు భావిస్తున్నటువంటి సమయం ఇది. సో చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మహిళా సాధికారత, రాష్ట్ర అభివృద్ధి, ఈ అభివృద్ధి దిశగా అభివృద్ధి లోకంలో విహరిస్తూ ఉంటారు ఆయన. సో దాంట్లో మళ్ళీ మహిళల్ని ఆర్థిక స్వావలంబన దిశగా తీసుకెళ్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఊహిస్తున్నటువంటి ఏదైతే లోకం ఉందో, విజన్ ఉందో, ఆ విజన్కి తగ్గట్టుగా ఇప్పుడు ఈ రాయితీలు ఉన్నాయా లేదా అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.